Hello friends, welcome to our channel. ఇవాల్టి మన టిఫిన్ రెసిపీ వచ్చేసి జొన్న దోశలండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న జొన్న దోశలు మనం రెగ్యులర్గా డైట్లో తీసుకున్నట్టయితే హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, అలాగే బరువు కూడా తగ్గుతారండి. జొన్నలతో జొన్న పిండి ప్రిపేర్ చేసుకొని చపాతీ కూడా చేసుకోవచ్చండి. నేను జొన్నలతో జొన్న రవ్వ అలాగే జొన్న ఇడ్లీ, జొన్న ఉప్మా కూడా ప్రిపేర్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. జొన్న పిండితో కూడా మనం డైరెక్ట్గా ఇలా ఇన్స్టాంట్గా కూడా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ అందరికీ పిండి అవైలబుల్గా ఉండదు కదండి. నేను ఇక్కడ డైరెక్ట్ జొన్నలతో జొన్న దోశను ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మరి జొన్న దోశల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేయండి. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా మినపప్పును తీసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా మనం మినపప్పును రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోని వాటర్ తీసేసి నిండుగా వాటర్ వేసుకొని మనం మినపప్పును నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల జొన్నలు తీసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటున్నామో దాంతో రెండు కప్పుల జొన్నలైతే మనకి దోశ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. మనకి జొన్నల్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే జొన్నలు నీట్గా ఉంటాయండి. తిరిగి నిండుగా వాటర్ వేసుకొని ఒక పది గంటల పాటు జొన్నల్ని మనం నానబెట్టుకోవాలి. చూడండి, పది గంటల తర్వాత మనకి జొన్నలు చక్కగా నానిపోయాయండి. మనకు జొన్నలు నానడానికి పది గంటల సమయం అనేది పడుతుందండి. ఇప్పుడు మనం మినప్పప్పు చూద్దామండి. మినప్పప్పు కూడా మనకు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు నిండా అటుకులని వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం వాటర్ని వేసుకొని అటుకులని డస్ట్ పోయేంత వరకు రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోని వాటర్ తీసేసుకొని నిండుగా వాటర్ వేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు అటుకులు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న మినపప్పు అలాగే జొన్నలు నానబెట్టుకున్న అటుకులు వేసేసుకోవాలండి. జొన్నల్లో ఉన్న వాటర్ తీయకుండా జొన్నల్లో ఉన్న వాటర్ వేసేసుకొని మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. మనం బ్లెండ్ చేసుకున్నప్పుడు కాస్త టైం ఎక్కువే పడుతుందండి. జొన్నలు మిక్సీ జార్లోకి వేసినప్పుడు కాస్త టైం పడుతుందండి. ఇలా సాఫ్ట్గా మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి పిండిని తీసేసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా చక్కగా ఇలా బ్లెండ్ చేసేసుకొని ఇలా మనం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇలా మనం ఒకసారి చక్కగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం రాత్రంతా బయటే పెట్టుకోవాలండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మనకి చక్కగా పిండి చూడండి ఎంత చక్కగా ఫర్మేట్ అయిపోయిందో కదా. మనకి పిండి అనేది డబల్ అయితేనే క్రిస్పీ క్రిస్పీగా దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పిండిని మనం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దోశలు వేసుకునేంత కావాల్సిన పిండిని మనం ఒక బౌల్లోకి తీసేసుకొని మిగతా పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పిండిలోకి కొంచెం సాల్ట్ని వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యేటట్టు పిండిని మనం చక్కగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఎంత సాఫ్ట్గా ఉంది కదండి. ఇప్పుడు మనం దోశల్ని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఐరన్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక గరిటెతో మనం పిండిని వేసుకొని ఇలా చక్కగా దోశలు వేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశల్ని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మనం నెమ్మదిగా తీసుకోవాలండి. మామూలు దోశల కంటే జొన్న దోశలు కొంచెం నెమ్మదిగా తీసుకోవాలండి. ఇలా మెల్లిగా తీసుకొని టర్న్ చేసుకొని రెండు వైపులా మనం దోశని కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు జొన్న దోశలు కొంచెం కలర్ కూడా తక్కువగా ఉంటుందండి, కానీ హెల్త్కి చాలా చాలా మంచిదండి. చూడండి, మనకి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంది కదండి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా చక్కగా దోశలు ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడిగా తిన్నప్పుడే జొన్న దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే జొన్న దోశల వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి కంపల్సరిగా మన డైట్లో జొన్నలు ప్రిపేర్ చేసుకోవాలండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, ఎంత టేస్టీ టేస్టీగా ఉన్నాయి కదండి. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.